దత్త జయంతి సందర్భంగా డిసెంబర్ 4న హైదరాబాద్ కీసర సమీపంలోని యాద్గార్పల్లిలోని దత్తదేవళంలో దత్త హోమము జరిగింది. ఈ పవిత్రదిన సందర్భంగా శ్రీ ఈశ్వవరగారి నరహరి శర్మ గారు రూపొందించిన శ్రీ దత్తకోటి పుస్తకాన్ని దత్తోపాసకులు పరాశరం భరద్వాజ స్వామివారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో దత్తోపాసకులు శ్రీ ఈశ్వవరాగారి నరహరి శర్మ గారు, శ్రీ ఈశ్వవరాగారి రమణ గారు, శ్రీ ఈశ్వరగారి శుభచరణ్ గారు మరియు తెలంగాణ పత్రిక మాజీ సంపాదకులు శ్రీ అష్టకాల రామ్మోహన్ గారు మరియు దత్తోపాసకులు శ్రీమతి పివి శ్రీమణి గారు, రూప గారు మరియు దత్తభక్తులు సాయి భక్తులు శ్రీ రమణమూర్తి గారి దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దత్తభక్తులకు దత్త ప్రసాదంగా దత్తకోటి పుస్తకాలను ఉచితంగా శ్రీ ఈశ్వరగారి నరహరి శర్మ గారు వితరణ చేశారు.
నరహరి శర్మ గారు వారు రావాల్సిందిగా కోరుతున్నాం ఇక్కడికి. వారు వచ్చి ఉన్నారు. వారికి ఒక గొప్ప సంకల్పం కలిగింది. వేములవాడ దేవాలయానికి సమీపంలో వారు అత్యంత సుందరమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయాన్ని నిర్మాణం చేస్తున్నారు. అదేవిధంగా ఇంకొక సంకల్పం కలిగింది, రామనామంలాగా దత్తకోటిని రచించాలి. అది తాను రాస్తూ 10 మంది చేత కూడా దత్తకోటిని రచింపజేయాలి అని సంకల్పం అన్నమాట. వారి పుస్తకాలు దానికి సంబంధించిన చక్కగా ప్రింట్ వేసి ఉన్నారు. అది మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా పుస్తకాలు మేము అందజేస్తాం వారికి సందర్భం వచ్చినప్పుడు. అది మీరు రాసి కనుక ఇస్తే వారు కట్టేటువంటి దేవాలయంలో స్తూపంలాగా ఏర్పాటు చేసి కిందంతా ఆ స్తూపంలో ఈ దత్తకోటి అంతా కూడా ఆ స్తూపమును నిక్షిప్తం చేసి ఆ పీఠం పైన దత్తాత్రేయ స్వామి వారిని ప్రతిష్ఠ చేయాలని వారి సంకల్పం. వారే నరహరి శర్మ గారు అటువంటి వారు. కాబట్టి అందరూ కూడా సందర్భం ఇవాళ వారు ఆవిష్కరణ చేసుకుంటున్నారు, ఇంత గొప్ప క్షణం కాబట్టి రేపటి రోజు మనందరికి కూడా ఆ పుస్తకాలు ఇస్తారు. ఈ స్వామి యొక్క దత్తకోటిని రాయటం వల్ల లేదా ఈ ద్రాం దత్తాత్రేయ అనేటువంటి మంత్రాన్ని జపించటం వల్ల గొప్పదైనటువంటి జ్ఞాన వృద్ధి కలుగుతుంది ప్రతి ఒక్క మానవుడికి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయటం వల్ల కలిగేదేమిటి? జ్ఞాన వృద్ధి, భక్తి జ్ఞాన వైరాగ్యాలు సిద్ధిస్తాయి స్వామిని ఆరాధన చేయటం వల్ల. ఆ వచ్చినాయంటే అన్నిటినీ అన్ని మనకు కావలసినవన్నీ పొందటానికి దారులు దొరికినట్టే లెక్క. మనం అనుకుంటాం కదా, ఏమండి నాకు ఫలాందే కావాలి అందుకే దత్తుడిని ఆరాధన చేశానంటే ఆ ఫలాంది కావాలంటే ఫలాందే ఇస్తాడు. లేదు లేదు నాకు స్వామి నీ సంపూర్ణ అనుగ్రహం కావాలి అని అంటే స్వామి అన్నిటికీ గేట్లు తెరుస్తట. నీకేం కావాలో అది స్పాంటేనియస్ గా నీ బుద్ధికి తోచేట్టుగా పరమాత్మ చేస్తట. ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయాన్ని మనకి పరమాత్మ అందించేస్తాడు ఆ క్షణమునందే. అటువంటి విచక్షణని ఇస్తట, జ్ఞానాన్ని ఇస్తట. కాబట్టి ఆ స్వామి దివ్యానుగ్రహం కలగాలి అందరికీ.
సత్యానంద స్వామి వారి ఆశీస్సులతోటి మేమే ప్రింట్ చేయించి దాదాపు ఈ 100 సంవత్సరాలుగా అందరికీ దత్తభక్తులకు మేమే దత్తప్రసాదంగా ఉచితంగా మేమే మా ఖర్చులతోటి పంపిస్తున్నాము. దత్తకోటి రాయగలిగే భక్తులందరికీ కూడా మేము పంపిస్తున్నాము. మళ్ళీ వారు ఒక 2 నెలల్లో పూర్తి చేసుకొని మళ్ళీ మాకు పంపిస్తే మేము వేములవాడలో నిర్మిస్తున్నటువంటి ఈ దత్త దేవాలయానికి మరి అక్కడ స్తూపం నిర్మిస్తున్నాము. ఆ దత్త దేవాలయంలో ఆ స్తూపం కింద పెట్టేసి దత్తుని పాదుకల కింద పెట్టేస్తే వారి దత్తుని ఆశీస్సులు కూడా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అందుతాయని విశ్వసిస్తున్నాము. మరి మీరందరూ కూడా మీరు 2 నెలల లోపల పూర్తి చేసి మళ్ళీ ఆ పుస్తకంలోనే మేము దాంట్లో అడ్రస్ ఇచ్చాము. వేములవాడలో మేము నిర్మిస్తున్నటువంటి దానికి చాలా ఆ పుస్తకాన్ని రాసిన వాళ్ళు చాలామంది అనుభవాలు పొందారు. ఆరోగ్యం వచ్చింది, పిల్లలకు సంతానం, పిల్లలకు పెళ్ళిళ్ళు అయినవి, సంతానం లేని వారికి సంతానం కలిగింది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలిగింది. మరి ఆర్థిక సమస్యలతోటి బాధపడే వాళ్ళకు కూడా ఆర్థికంగా వాళ్ళు చాలా బాగుపడ్డారు. ఈ దత్తకోటి రాసిన వాళ్ళందరికీ కూడా చాలా ఎన్నో మహిమలు ఉంటాయి. మరి మీరు కూడా ఆ దత్త ప్రసాదంగా దీన్ని స్వీకరించి అక్కడ మీ కౌంటర్లో ఇస్తాము. మీ పేరు, మీ సెల్ నెంబరు, మీ అడ్రస్ రాయకున్నా పర్లేదు, మీ సెల్ నెంబరు, ఊరు పేరు, మీ పేరు రాయండి. అక్కడ లిస్టులో రాసేసి ఆ పుస్తకాలు మీ అందరికీ కూడా దత్తప్రసాదంగా ఈరోజు ఉచితంగానే అందజేస్తున్నాము. మరి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి భరద్వాజ స్వామి వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మరి ఇక్కడ దత్త ఉపాసకులు, మరి సాయి ఉపాసకులు వారు రమణమూర్తి గారు కూడా ఇక్కడికి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. వారు ఎన్నో దేవాలయాలకు సాయి విగ్రహాలను కూడా బహుకరించారు. మరి మనం వేములవాడలో కడుతున్నటువంటి ఈ దత్త దేవాలయానికి అవసరమైనటువంటి సంతాన గణపతి మరియు దత్తుని, తర్వాత సరస్వతీదేవిని, సాయిని, ఆ దేవాలయాలకు కావాల్సినటువంటి ఆ విగ్రహాలను కూడా వారు బహుకరిస్తున్నారు. మరి వారికి, వారి కుటుంబానికి ఆ దత్తుని ఆశీస్సులు లభించాలని చెప్పి కోరుతున్నాను. వారు ఈ సందర్భంగా వచ్చారు.